దేనికైనా మనం మంచి అన్నది ఎత్తుకుంటాం కదండి, మంచి టైం చూసుకుంటాం తీసుకెళ్ళటానికి.
అవునండి.
అది మనకి మన ఏదో మనకు పేరు బలం చూసుకునండి, ఆ పేరు బలాన్ని పెట్టి మనం మంచి పెట్టుకుని ఏ రోజు మంచి వస్తే ఆ రోజు ఒక 10 రోజుల ముందులోంచి వారం ముందు రావచ్చు అండి, 4 రోజుల ముందు రావచ్చు.
ఆ,
ఆ టైంని బట్టి తీసుకెళ్తారండి అందరూ కూడా.
ఆ,
అది తీసుకెళ్లి అక్కడ బెటాలు ఒక రోజు 2 రోజులు బెటాలు తిప్పుకుంటారండి. ఆ రోజుకి ఆ రోజు తీసుకొచ్చే వాళ్ళు ఉంటారు.
ఆ,
వాళ్ళు అలాగే ఒకసారి దారి పెట్టి కడతారండి.
ఆ. కంపల్సరీ దారి అయితే ఆ రోజు వచ్చే వాళ్ళైనా చూపెడతారు.
కంపల్సరీగా చూపెట్టాలండి. అంటే ఇప్పుడు దానికి మనకు ఒక అవగాహన రావాలి కదండి, ఇది మనకి బాకీలు రావాలని.
అవునండి. అవును.
ఇప్పుడు ఇవి ఉన్నాయండి, అక్కడ దాకా వచ్చినాయి, అలా ఇంటికి పోవడమే కదా అని చెప్పేసి అలా పోతున్నాయి.
అవును.
మరి అలవాటు దానికి అవగాహన కలగాలి కదండి.
అవును.
ఎద్దుకి అవగాహన కల్పించడం కోసమేనండి ఏదైనా.
అవును.
ఇప్పుడు ట్రైనింగ్ అంటే అండి, అన్నాలో ఎంత దూరం వెళ్ళినా ట్రైనింగ్ మీద వాటికి గసలు కాసుకోవడానికి ట్రైనింగ్ ఇస్తామండి.
ఉమ్.
అలా రోజుకు ఒక
అవి బాగా డైలీ రెగ్యులర్ గా మేపిన వాళ్ళకి, పందెం రోజు ఎక్కే వాళ్ళకి ఎద్దు వాళ్ళ మీద కొంచెం మేపడంలో మీ మీద భయం తక్కువ ఉండి వాళ్ళ మీద కొంచెం భయం ఎక్కువ అలా చూపిస్తాయండి.
అవునండి, అంటే కొత్త మనిషికి కొంచెం భయం ఎక్కువ చూపెడతాయండి.
ఆ, దాని మీద గెలాపు కొంచెం పెరిగే అవకాశం ఉంటదంటారా?
ఇప్పుడు దూడకు కూడా బాగా మరి మనిషి అలవాటు ఒకటి ఉంటది కదండి ఖచ్చితంగానే.
అవునండి. అవును. ఎందుకంటే మీరు ఈ కర్ర గాని తాడు గాని వాడక.
మాకు అవి ఉండవండి, కర్ర కానీ ఏది ఉండదు. ఇంకా ఓన్లీ అలాగా నోటితోటి అదరకించుకుని ఆ తోక పట్టుకుని అలా ఇలాగ తోలుకోవాలి తప్ప మా కర్రలు గట్రా ఉండవండి మా జిల్లా పోటీ.
ఆ, ఆ.